బీజేపీ పార్టీకి చెందిన మాధవిలత, అసలు నువ్వు తెలంగాణను గుట్టినవా లేదా మార్వాడి గుజరాత్ గులాంగిరి గుట్టినవా అని అడుగుతా ఉన్నాం. తెలంగాణ ప్రజలు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బిడ్డలు గుజరాతోడు తెలంగాణ రాష్ట్రంలో అక్రమ వ్యాపారం చేసుడేంది, తెలంగాణ సొమ్మును తీసుకుపోయి గుజరాత్లో దాచుకోవడం ఏంది, గుజరాత్ గులాంగిరి గో బ్యాక్, మార్వాడి మోసకారి గో బ్యాక్ అని చెప్పి ఒక నినాదాన్ని ఎత్తుకుంటే నోటికి ఎంత వస్తే అంత తెలంగాణ బిడ్డలను తిడతావా అని అడుగుతా ఉన్నాం. నీకున్న బుద్ధి అయితే గుజరాత్లో పోయి ఉండు. తెలంగాణ అమాయక ప్రజలు మన మెడల మీద ఉన్నటువంటి పుస్తల తాడు, చెవులకు ఉన్నటువంటి కమ్మలు, ఇతర బంగారు ఆభరణాలను మన అవసరాల నిమిత్తం మార్వాడి దుకాణంలో కూడబెడితే మూడు చొప్పున, నాలుగు చొప్పున, ఐదు చొప్పున వడ్డీల మీద వడ్డీ, వడ్డీలకు చక్ర వడ్డీ వేసి ఆ నగలు మళ్ళీ ఇడిపించుకోలేని స్థితికి తీసుకువచ్చి ఇట్లా కింటాల కొద్ది తెలంగాణ ప్రజల బంగారాన్ని తీసుకుపోయి గుజరాత్లో దాచుకున్నటువంటి మార్వాడీలకు ఎట్లా నువ్వు సపోర్ట్ చేస్తావని చెప్పి అడుగుతా ఉన్నాం. బీజేపీ ఎందుకు మార్వాడోనికి మద్దతు ఇస్తాడు? బీజేపీ ఎందుకు మార్వాడోనికి తెలంగాణకి జరుగుతున్నటువంటి ఈ మాటల యుద్ధంలో మతాన్ని లాగుతుందని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎంతసేపు మతాన్ని అడ్డు పెట్టుకొని బీజేపీ నాయకులు చేసినటువంటి రాజకీయాన్ని తెలంగాణ ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. బీజేపీ ఓట్ల రూపంలో వచ్చినప్పుడు బీజేపీని తరిమి తరిమి కొట్టాలని చెప్పి తెలంగాణ ప్రజలకు సూచిస్తూ జై తెలంగాణ, జై జై తెలంగాణ.